ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం వ్యసనేన చ మూర్ఖాణాం నిద్రయా కలహేన వా. మనకి ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు అని రెండు ఉంటాయి. కర్మలలో అనేక విధాలున్నా ప్రధానంగా ఈ రెండింటి గురించి మనకి ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రారబ్ధ కర్మలు లేదా ఈ యొక్క సంచిత కర్మలు ఇవి తొలగించుకునేటటువంటి విధానం ఏమైనా ఉన్నదా అంటే, ఆ అమ్మవారి పాదాలని ఆశ్రయించడం వల్ల, అలాగే దేవీ భాగవతం లాంటి పురాణ కథలు అవి వింటూ ఉండడం వలన ఈ యొక్క కర్మల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ 4వ తేదీ నుంచి 8వ తేదీ వరకు యూట్యూబ్ ద్వారా Live Telecast ద్వారా దేవీ భాగవత వైశిష్ట్యాన్ని గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ అయ్యి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు.